ఈ పీజీఆర్కి సంబంధించినటువంటి హైవేకి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ ఓపెన్ చేసిన తర్వాత మా షాప్కి రానున్న కష్టాలంతా తీరిపోయాయన్నట్టు కూడా, అనేక traffic కష్టాలు తీరిపోయినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సార్, వారి మాటలు తెలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏం పేరు మీ పేరు?
నా పేరు సునీల్ పాటిల్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీరు?
మేము ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మాది డైలీ అప్ డౌన్, మాది ఓల్డ్ సిటీ. మేము రావాలంటే డైలీ మార్నింగ్ వెళ్ళాలి, మార్నింగ్ రావాలి, ఈవినింగ్ వెళ్ళాలి. ఈ ప్లాట్లు ఇట్లా మావే.
అయితే సార్ చెప్పండి, దివంగత పీజీఆర్ గారి పేరు మీద ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ చేయడము, దాదాపు ఒక నూట ఎనభై రెండు కోట్లకు పైగా ఖర్చు చేసి తెలంగాణ ప్రభుత్వం నిర్మించింది కదా.
అవును,
ఈ ఫ్లైఓవర్ నిర్మించిన తర్వాత traffic కష్టాలు కావచ్చు అనేక ఎలా ఏ విధంగా ఉంటాయి, ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉందండి?
ఇప్పుడైతే చాలా బాగుందండి. లేకుంటే ఇక్కడ మీరు ఇట్లా నడవనికి బి ఛాన్స్ ఉండకపోను. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కట్టినాకైతే అందరికీ చాలా అనుకూలంగా అయిపోయింది. ఆ ఓఆర్ నుంచి వచ్చేటోళ్ళకు, కొండాపూర్ నుంచి పోయేటోళ్ళకు, లేక గచ్చిబౌలి నుంచి అటు ఇటు టోలీ చౌకి పోయేటోళ్ళకు చాలా ఈజీగా అయిపోయింది. అంజాతో అన్ని జాగాలలో చౌరస్తలలో ఇట్లనే ఫ్లైఓవర్లు కట్టాలి. ఎందుకంటే చాలా traffic అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. నలభై నిమిషాల పోయేది వన్ అండ్ హాఫ్ అవర్ ఇట్లా అవుతుండే. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఒక టెన్ మినిట్స్ సేఫ్ అయిపోతుంది.
అయితే చెప్పండి సార్, దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టాలు పడుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి షాప్ కీపర్స్ కావచ్చు, చిన్న చితక వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వాహనదారులు ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి క్యాబ్ సర్వీసెస్ ఉన్నాయి కదా, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ ఫెసిలిటీస్ ఏముందా ఈ ఈ పార్కింగ్ ఏరియాలలో?
అవును, పార్కింగ్ ఏరియాలలో అయితే చూడండి, ఇక ఫుట్పాత్ మీదనే పార్కింగ్ పెట్టాయి. ఇవన్నీ ఓల్డ్ కన్స్ట్రక్షన్, దీనికి సెల్లర్లు లేవు, ఏం లేవు, రోడ్ల మీదనే పెట్టాల్సి వస్తుంది. ఇక కొత్త కొత్త మాల్లు ఉన్నాయి, దాని లోపల అంటే పార్కింగ్ ఉంటాయి. ఈ పాత బిల్డింగ్లలో అయితే పార్కింగ్ లేదు, రోడ్ల మీదనే పెడతారు. ఇక కొంచెం ఈ ఫ్లైఓవర్ వచ్చినాక మంచిగా అయిపోయింది అనుకోండి. కానీ ఇంతకుముందు అయితే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా అంటే చాలా టూ మచ్. ఇక K C R sir plan, Chandrababu Naidu sir plan, ఇక మన రేవంత్ రెడ్డి సార్ దానికి అమలించిండు, ఆయన చేతి మీదనే ఉద్ఘాటన అయింది, మంచిగా అయిపోయింది.
అయితే ఓవరాల్గా ఈ పీజీఆర్ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కొన్ని వేల వందల కోట్లు ఖర్చు చేశామంటూ కూడా చెప్పింది.
అవును,
అందులో ఇది ఒక రకమైనటువంటి డెవలప్మెంట్గా మీరు ఎలా చూస్తారు దీన్ని, ఓవరాల్ ఎలా చూస్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ పీజీఆర్ గారు దేవుని లాంటి మనిషి, ఆయన పేరు మీద ఈ ఫ్లైఓవర్ పెట్టిండ్రు. ఇంకా ఒక ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు అయినా ఏం పర్వాలేదు, ఇటువంటి ఫ్లైఓవర్లు ఇంకా కట్టండి, ఇంకా కట్టండి, ముందల అవి కట్టండి.
ఓకే
ముందల ముందల మొత్తం ఆ టోలీ చౌకి నుంచి వచ్చే ఫ్లైఓవర్ చాలా heavy traffic, fifteen fifteen twenty twenty minutes పడుతుంది. ఆ ఫ్లైఓవర్ పైన వరకు traffic ఉంటుంది మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో బి అట్లానే ఉన్నది. అయితే అక్కడ కొత్తగూడ నుంచి ఇట్లా టోలీ చౌకీకి ఒక పోయే ఫ్లైఓవర్ ఇట్లా అడ్డంగా ఒకటి కడితే ఇక ఈ రోడ్డుకు జర అనుకూలంగా అయిపోతుంది మొత్తం. ఎందుకంటే మొత్తం ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు పనిచేసేటోళ్ళు మొత్తం ఒక్కొక్క అపార్ట్మెంట్లో వేల వేల మంది ఉంటున్నారు. ఒకటేసారి పది గంటలకు వస్తారు, మళ్ళీ రాత్రి ఐదు గంటలకు వెళ్ళేటప్పుడు ఆ టైంలోనే ఆ గంట గంటన్నర సేపు ఇక మెయిన్ టైంలో అవే జర ఫ్లైఓవర్లు కట్టేస్తే మంచిగా ఉంటుంది అంతే.
ఓకే అంటే ఈ పీజీఆర్ దివంగత నేత ఎమ్మెల్యే ఉన్నటువంటి చనిపోయిన తర్వాత తన పేరు మీద ఈ యొక్క ఫ్లైఓవర్ పేరు పెట్టడం దాదాపు ఒక లక్ష అంటే నూట ఎనభై రెండు వేల కోట్లకు సంబంధించినటువంటి నిర్మాణం చేపట్టినటువంటి ఇది సరైన నిర్మాణం అంటూ దాదాపు కొన్ని ఏళ్ళుగా గత ఏళ్ళుగా కష్టపడుతున్నటువంటి traffic ఇక్కట్లు చేసినటువంటి మేము ఈ యొక్క ఫ్లైఓవర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి traffic కష్టాలు కావచ్చు మరియు పార్కింగ్ కష్టాలు కూడా మా యొక్క షాపులకు వచ్చే ఆదాయం కూడా పెరుగుతుంది. అప్పుడున్నటువంటి పార్కింగ్ ఏరియాలలో ప్రజలంతా కూడా ఇబ్బంది పడేవారు. వాహనదారులు మా ముందు ఏర్పాటు చేసేటువంటి traffic ఉన్నట్టు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపారని చెప్పేసి కూడా వారు బాధపడే సమయానికి దీనికి ఒక పరిష్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిర్మాణం చేసినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులకు కావచ్చు కూడా ఇక్కడ ఉండే ప్రాంత ప్రజలైతే ధన్యవాదాలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. పీజీఆర్ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి దారి పొంట ఉన్నటువంటి చిన్న చితగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ traffic కష్టాలను ఉద్దేశించి కూడా ఆ ఫ్లైఓవర్ పడ్డ తర్వాత మా యొక్క అన్ని కష్టాలు తీరిపోయాయి, ఇక్కడ ఉన్న traffic కష్టాలు కూడా తీరిపోయాయి అంటూ కూడా మనతో మాట్లాడడానికి పంచర్ షాప్ చేసేటువంటి ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
नमस्ते नमस्ते, मेरा नाम अब्दुल करीम है।
సార్ ఆప్కా నామ్ క్యా హై? కితనే సాల్ సే ఇధర్ కామ్ కర్ రहा आप?
हाँ, मैं बराबर एक दस साल से कर रहा है।
Okay sir, after P G R flyover, before पहले का पीजीआर फ्लाईओवर कैसे लग रहा है आपको? ये निर्माण करने के बारे में कैसे लग रहे?
अभी क्या है कि ये जब फ्लोर बना ना, इससे क्या हुआ, थोड़ा traffic कंट्रोल हो गया। गच्चीबौली जाने वाला गच्चीबौली जा रहे, फ्लोर के ऊपर से जा रहे, traffic कम है, नहीं तो पूरा traffic ये रोड तक आता था। अभी नहीं है ऐसा, अभी अच्छा है, फ्लोर बनने से बहुत अच्छा हुआ। और रहा सवाल के हमारा ये इधर शॉप है, बहुत दस साल पुराना शॉप है, तो अभी क्या है, छोटा मोटा लगा के हम छोटा बिजनेस कर ले रहे, इतना ही है। और कुछ बोलिए।
అన్న, ఇప్పుడు నార్మల్ గా ఒక దాదాపు ఐదు గంటల నుంచి మొదలు పెడితే దాదాపు పది గంటల వరకు ఉన్నటువంటి ఈ ఫినాన్షియల్ డిస్టిక్లలో ఈ ఎలా ఉంది traffic అంతా ఎలా ఉండేది అప్పుడు?
No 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 no, traffic చెప్తున్నా కదా, ఇప్పుడు మా మినిమం ఫోర్ ఫోర్ నుంచి seven eight eight o'clock full traffic, మంచి నడవనికి దారి లేదు.
Okay
ఇప్పుడు ఫ్రీ అయింది, ఇప్పుడు చాలా మంచిగా ఉంది, అట్లా ఏం లేదు బాబు.
okay okay ఓవరాల్ తెలంగాణ గవర్నమెంట్ నాయకులు కావచ్చు, నిర్మించినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ప్రారంభించినప్పటి తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ పైసలతోనే నిర్మించిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది? ఈ రోడ్డుపై మీ అభిప్రాయం ఏంటి కంప్లీట్ గా?
కంప్లీట్గా అంటే రోడ్ అంటే ఓకే, చాలా పెద్దగా అయిపోయింది. ఇంకోటి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ గురించి చెప్తున్నారా, టీఆర్ఎస్. మన ఇంకోటి పీజీఆర్, మన కాంగ్రెస్ చాలా మంచివాడు పీజీఆర్, అదే చెప్తున్నా నేను. ఎప్పటి నుంచి కాదు, చాలా పాత జమానా నుంచి P G R number one M L A.
M L A.
మన ఖైరతాబాద్ మక్తా తెలుసా, మొత్తం చేసే పీజీఆర్ఏ.
ఓకే,
పీజీఆర్ మంచివాడు, ఆ టైం లేదు.
పీజీఆర్ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి మనతో మాట్లాడడానికి పక్కనే ఉన్న టీ షాప్ కొట్టు ఆ అన్న అయితే ఉన్నారు. వారి మాటల్లో దాదాపు వారు పడుతున్నటువంటి కష్టాలు కావచ్చు, వారు పడుతున్నటువంటి before and after P G R flyover తర్వాత వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే అన్న. నాగేష్.
నాగేష్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నాలుగు సంవత్సరాలు అయిందన్న.
అయితే ఈ నూతనంగా నూట ఎనభై రెండు వేల కోట్లకు సంబంధించినటువంటి ఫ్లైఓవర్ పడ్డది కదా, ఈ ఫ్లైఓవర్ తర్వాత ఎలా ఉంది, ముందు ఎలా ఉండే traffic కష్టాలు సార్?
traffic అంటే కొంచెం తగ్గిందన్న. ఈ లైన్ తగ్గింది, ఆ లైన్కి మాత్రం కొంచెం ఎక్కువైంది అన్న. మళ్ళా పోలీసు వాళ్ళు కూడా చాలా కష్టపడతారు పాపం. వాళ్ళు డైలీ వస్తున్నారు, వచ్చి traffic క్లియర్ చేస్తున్నారు, బండి పెడుతున్నారు కాబట్టి డైలీ వచ్చి traffic క్లియర్ చేస్తున్నారు, వస్తున్నారు. ఆ- ఆ లైన్కి మాత్రం ఎక్కువైంది అన్న traffic.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఈ మీ ఏరియాలో మీరంతా? ఈ బిజినెస్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరంతా?
ఫోర్ సంవత్సరాలు అయిందన్న, నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాలు అయింది. ఎలా ఉండేది before and after P G R flyover అంటే?
బిఫోర్ అంటే ఏం లేదు, నార్మల్గా ఉండే అన్నమాట. కానీ ఫస్ట్ చాలా traffic ఉంటుండే అన్నమాట ఈ లైన్లో. రోడ్ కొంచెం చిన్నగా ఉండే, ఆ రోడ్ కొంచెం ఎక్స్టెంట్ అయింది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది, కానీ ఈ రోడ్ మాత్రం కుల్లగా ఉంది అన్న. ఆ ఆ లైన్కి మాత్రం కొంచెం ఎక్కువ అయింది.
బిఫోర్ ఈ లైన్ కాకుండా ఇంకో లెఫ్ట్ ఆపోజిట్ లైన్ లో traffic ఎక్కువ ఉంది అంటున్నారు.
అవునన్న.
ఓకే, ఓవరాల్ తెలంగాణ గవర్నమెంట్ నుంచి నిర్మించే ఫ్లైఓవర్ సిటీలలో ఉన్నాయి కదా, ఇందులో భాగంగా ఈ సిటీలో ఉన్నటువంటి traffic కష్టాలను తొలగించే భాగంలో ఈ ఫ్లైఓవర్ మీద తెలంగాణ ప్రభుత్వం మీద ఎలా ఏమనిపిస్తుంది మీకు ఫ్లైఓవర్ మీద? అంటే నార్మల్గా ఫీలింగ్ ఏముంది?
ఫీలింగ్ అయితే ఏం లేదన్న, మంచిగానే ఉంది. మంచిగా డెవలప్ అవుతుంది మన hyderabad. hyderabad ఇంకా ఫోర్త్ సిటీ కూడా డెవలప్ చేస్తారంటగా, అది కూడా మంచిదే కదా అంటున్నా.
ఓకే, ఇంకా?